ఈ వీడియోలో మనం HDFC Ergo insurance company Optima Secure health insurance plan coverage benefits చూద్దాం. ప్లాన్ బెనిఫిట్స్ అర్థం చేసుకోవడానికి ఒక ఎగ్జాంపుల్తో చూద్దాం. రాజు అనే వ్యక్తి 35 ఇయర్స్ ఏజ్లో 10 ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్తో ఆప్టిమా సెక్యూర్ ప్లాన్ తీసుకున్నాడు అనుకుందాం. First one, secure benefit. Policy తీసుకున్న మొదటి రోజు నుంచే మీరు తీసుకున్న 10 ల్యాక్స్ బేస్ కవర్ డబల్ అవుతుంది. అంటే 10 + 10 20 ల్యాక్స్, అది కూడా నో ఎక్స్ట్రా కాస్ట్తో. Second one, plus benefit. First year renewal చేసినప్పుడు ఎక్స్ట్రాగా మీ బేస్ సమ్ ఇన్సూర్డ్లో 50% యాడ్ అవుతుంది. అంటే 10 ల్యాక్స్ బేస్ కవర్ మరియు 50% ఆఫ్ బేస్ కవర్ అంటే 5 ల్యాక్స్, టోటల్గా 15 ల్యాక్స్. అలాగే సెకండ్ ఇయర్ రెన్యువల్ చేసినప్పుడు 100% బేస్ సమ్ ఇన్సూర్డ్ యాడ్ అవుతుంది. అంటే 10 + 10 టోటల్గా 20 ల్యాక్స్. 2 ఇయర్స్ తర్వాత మీ సమ్ ఇన్సూర్డ్ 30 ల్యాక్స్ అవుతుంది. అది ఎలాగో చూద్దాం. రాజు తీసుకున్న base cover 10 lakhs. First year renewal తర్వాత 10 lakhs plus 50% of base sum insured అంటే టోటల్గా 15 ల్యాక్స్. సెకండ్ ఇయర్ రెన్యువల్ తర్వాత 10 lakhs plus 100% of base sum insured అంటే టోటల్గా 20 ల్యాక్స్. ఫైనల్గా సెక్యూర్ బెనిఫిట్ మరియు ప్లస్ బెనిఫిట్ కలిపి 10 lakhs plus 20 lakhs టోటల్గా 30 ల్యాక్స్ అవుతుంది. Third one, restore benefit. Restore benefit అంటే ఇన్ కేస్ మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పార్షియల్ లేదా టోటల్ సమ్ ఇన్సూర్డ్ ఖాళీ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఎక్స్ట్రాగా 100% సమ్ ఇన్సూర్డ్ రీస్టోర్ అవుతుంది. ఈ పాలసీ తీసుకున్నాక ఫర్ ఎగ్జాంపుల్ మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి 10 ల్యాక్స్ యూజ్ చేశారనుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి 100% రీస్టోర్ అవుతుంది. అంటే 30 lakhs plus 10 lakhs టోటల్గా 40 lakhs. Fourth one, protect benefit. Hospitalization టైంలో నాన్ మెడికల్ ఎక్స్పెన్సెస్ పాలసీ హోల్డరే పే చేయాల్సి ఉంటుంది. కానీ ఈ పాలసీలో నాన్ మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా కవర్ అవుతాయి. పైన చెప్పిన బెనిఫిట్స్ కాకుండా కొత్తగా no cost installment benefit introduce చేసింది. పాలసీ తీసుకునే టైంలో ఇన్స్టాల్మెంట్కి అడిషనల్ కాస్ట్ అంటూ ఏమీ ఉండదు. ఈ ఆప్షన్ డెబిట్ మరియు క్రెడిట్ కార్డ్ హోల్డర్స్కి మాత్రమే. మీరు పాలసీ తీసుకోవాలనుకుంటే ఇన్ని బెనిఫిట్స్ కలిగిన ఆప్టిమా సెక్యూర్ పాలసీ తీసుకోవడం బెస్ట్ ఆప్షన్.
Sum insured 5 lakhs నుంచి 2 crores వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు. పాలసీ తీసుకోవడానికి adult minimum age 18 years, maximum age 65 years ఉండాలి. Children's minimum age 91 days నుంచి మ్యాక్సిమం ఏజ్ 25 years వరకు తీసుకోవచ్చు. పాలసీ మీరు 1 ఇయర్కి, 2 ఇయర్స్కి లేదా 3 ఇయర్స్కి తీసుకోవచ్చు. అలాగే పాలసీ టైపు ఇండివిజువల్గా తీసుకోవచ్చు లేదా మొత్తం ఫ్యామిలీకి తీసుకోవచ్చు. ఇనిషియల్ వెయిటింగ్ పీరియడ్ పాలసీ తీసుకున్న 30 డేస్ తర్వాత మాత్రమే మీరు క్యాష్లెస్ లేదా రీఎంబర్స్మెంట్ యూజ్ చేసుకోగలరు. అయితే యాక్సిడెంటల్ కేసెస్లో మాత్రం పాలసీ తీసుకున్న ఫస్ట్ డే నుంచే క్యాష్లెస్ లేదా రీఎంబర్స్మెంట్ యూజ్ చేసుకోవచ్చు. పాలసీ తీసుకోకముందు మీకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి పాలసీ తీసుకున్న 3 ఇయర్స్ తర్వాత మాత్రమే కవర్ అవుతాయి. స్పెసిఫిక్ ఇల్నెస్ కవర్: కొన్ని డిసీజెస్ పాలసీ తీసుకున్న 2 ఇయర్స్ తర్వాత మాత్రమే కవర్ అవుతాయి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు పాలసీ కాపీస్లో మెన్షన్ చేసి ఉంటారు. Hospitalization treatment up to sum insured cover అవుతుంది. రూమ్ రెంట్ మరియు ఐసీయూ రూమ్ హాస్పిటల్లో ఎంత ఛార్జ్ చేస్తారో ఆ అమౌంట్ ఫుల్గా కవర్ అవుతుంది. ప్రీ హాస్పిటలైజేషన్ మరియు పోస్ట్ హాస్పిటలైజేషన్ అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు అడ్మిట్ కన్నా ముందు హాస్పిటలైజేషన్కి రిలేటెడ్గా ఏమైనా ఎక్స్పెన్సెస్ ఉంటే వాటిని ప్రీ హాస్పిటలైజేషన్ అంటారు. అలాగే డిశ్చార్జ్ తర్వాత హాస్పిటలైజేషన్కి రిలేటెడ్గా ఏమన్నా ఎక్స్పెన్సెస్ ఉంటే వాటిని పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ అంటారు. ఇవి ఈ పాలసీలో ప్రీ హాస్పిటలైజేషన్ 60 డేస్ మరియు post hospitalization 180 days cover అవుతాయి. Day care treatment, ayurvedic treatment, home health care, organ donor expenses, ambulance charges ఈ పాలసీలో up to sum insured cover అవుతాయి. Air ambulance charges up to 5 lakhs cover అవుతాయి. Daily cash for choosing shared accommodation అంటే నెట్వర్క్ హాస్పిటల్లో 2 డేస్కి మించి అడ్మిట్ అయితే మీతో పాటు ఉన్న వ్యక్తి ఎక్స్పెన్సెస్ కూడా కవర్ అవుతాయి. అవి కూడా 800 per day, maximum 4800 rupees cover అవుతాయి. ఈ opinion for critical illness policy holder teleconsultation లేదా ఆన్లైన్ కన్సల్టేషన్ ఈ లిస్టెడ్ డిసీజెస్కి తీసుకోవచ్చు. ఫైనల్గా మీరు ఒక పాలసీ తీసుకునే ముందు పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి బాగా చదివి తీసుకోవడం మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.